హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా అక్క వాళ్ళు అయితే గిట్లా కొన్ని ఆకుకూరలు అయితే అలుక్కుర్రు. మంచి ఎప్పుడే అప్పుడు తెంపి వండుకుంటారు మంచిగా ఫ్రెష్గా. అవి ఏంటియో మీకు కూడా చూపిస్తా. ఇవన్నీ చిక్కుడు మొలకలు, ఇంకా కొంచెం పెద్దగా కావాలి ఇవి. ఇదేమో పాలకూర, చిన్న ముద్దుగుంది.
చిన్నగా చెట్టు ఉంటుంది అది, చెట్టే ఉంటుంది అది భూమి మీద.
ఇవన్నీ చిక్కుడు తీగలు. ఇగో ఇక్కడికి వచ్చేసరికి ఇది గంగవాయిల కూర.
పచ్చని మస్తు.
గంగవాయిల కూర ఒక్కటి, ఇగో గంగవాయిల కూర.
ఈ ముగ్గురు కావాలి, ఇద్దరికి ముగ్గురికి.
గంగవాయిల కూర. అక్కడ ఉందేమో తోటకూర.
తెంపినాను తెంపినా.
తోటకూర చిన్న చిన్నగా ఉంది, లేతగా ఉంది.
తోటకూర అది
ఇంకొక వారం అయితే మనకు మంచి కూరలకి అవసరం వస్తుంది.
ఇప్పుడు కూడా అవసరం వస్తుంది,
అది కూడా గంగవాయిల కూరనే. ఇది మాత్రం మెంతి కూర. మెంతి కూర టమాటా వండుకుంటే మస్తు ఉంటుంది కదా కూర.
టేస్ట్ ఉంటుంది.
మళ్ళీ అప్పుడప్పుడు తెంపి వండుకుంది ఇంకా బాగుంటుంది. ఇగో మా వదిన అయితే మొత్తం ఇంత కట్టాలైతే తెంపుకుంది. ఇక మా చిన్నులుగాడేమో గంగవాయిల కూర తెంపుతుంది. ఇక మా కోసం ఇవన్నీ. ఇవాళ మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినామన్నమాట ఒక పని మీద. ఇక మా అమ్మనైతే మొత్తం కవరే నింపుతుంది. ఇక ఇక అది ఇక మా బిడ్డలదే ఇక నా ఇష్టం వచ్చినట్టు తెంపుకుంటాను తెంపుకుంటుంది. ఏ తెంపుకొని తీయ మా అక్క కూడా పెట్టింది.
కాదు, అది ఏం కూర?
మా అక్క ఏమంటుందో తెలుసా, ఇవి ఎన్ని ఎంతైనా తెంపుకొని మళ్ళీ అలుక్కుంటాం మేము ఫ్రెష్గా అనుకుంటుంది మా అక్క.
అంటుంది.
కానీ ఇట్లా మేము న్యాచురల్గా చూసినది కూడా మాకు మస్తు అనిపిస్తుంది.
ఇంకా కవర్ చేత్తమ్మా.
ఇట్లా ఎన్నడూ నేను చూడలేదు.
తర్వాత చేద్దాం, తెంపును గది చేస్తాను కానీ
ఇగో చాలా అయింది.
ఇగో చిన్న టమాటాలు ఎంత
అయ్యో ఎంత కాదు.
కవర్లో తీసుకొస్తాను, ఎలా పడుతుంది?
బాగున్నాయి.
ఏం చేస్తాను?
ఇగో ఇట్లా కొంచెం
ఇంట్లో పోయినా చేస్తుంది రాదు. ఈ ముగ్గురు కాదు, పిన్నికి అత్తమ్మకు నాకు
చిట్టి, ఇది చిన్న టమాటాలు ఇవి మాత్రం మస్తు పుల్లగా ఉంటాయి. టమాటా చారు గిన్నె ఏదైనా వేయాలి కానీ మస్తు ఉంటుంది ఈ చెట్ల, ఈ టమాటా కాయలతోటి,
ఇది ఇదైతే చాలా రేపు పప్పులో మంచిగా కనబడాలి.
ఇది ఆకలేరాలే
టమాటా పండ్లతోటి. ఇంకా ఇది కొంచెమే, మా అక్క వాళ్ళు బావి కాడ ఇంకా మస్తు ఉంటాయి.
ఏది? ఇది మెంతి కూర కదా, ఆకులేరాలే.
కట్టెలు ఊరికే.
ఆడికి పోయినప్పుడు కూడా ఒక వీడియో తీస్తా.
జర.
ఇదంతా మేము తెంపిన ఆకుకూర అనమాట. ఆకుకూర తెంపేటప్పుడు మాత్రం కవర్లు ఎట్లా పడితే అట్లనే పెట్టేసినాం. కానీ ఇప్పుడు వాటిని మాత్రం కట్టలెక్కలు కట్టాలనుకొని మళ్ళీ మంచిగా పెట్టేసి ఇక దారంతో అయితే కడుతున్నాం. లబ్బర్లు అయితే లేవు కాబట్టి ఇక దారం అయితే ఆ టైంకు గుర్తుకొచ్చి ఇక దారంతో అయితే 4-5 రౌండ్లు వేయంగానే అది కట్టలెక్కలు అయిపోయింది. మంచిగానే ఉంది. ఇంటికి వచ్చేదాకా ఆ దారం అయితే పోలేదు. ఒక కట్టనైతే కట్టేసినాం. ఇట్లా కట్టలు కట్టుకొని కవర్లు పెట్టుకుంటే నీట్గా ఉంటుంది కదా, అందుకే ఇట్లా కట్టలు అయితే కట్టేసినాం. కట్టలు కట్టడం చాలా ఈజీ అనుకుంటాం కదా, కానీ చాలా కష్టమే. అవి ఏరేరి కట్టాలి అంటే వామ్మో అనిపించింది నాకైతే. మాకైతే చాలా టైం పట్టింది అవన్నీ కట్టేసరికి. ఉందే కొంచెం ఆకుకూర, కానీ చాలా టైం పట్టేసింది మాకైతే. అంగట్లల్లో ఆకుకూరలు అమ్మటోళ్ళు వాళ్ళు ఎన్ని గంటలు కూర్చొని కట్టలు కడతారో ఏమో. అమ్మ వాళ్ళైతే చాలా గ్రేట్ అసలుకి. పక్కకు చీపురు పడుతుంది అని అనుకునేరు. మా అక్కనైతే ఎండల కందులైతే ఎండ పోసింది. అందుకోసం ఆ కందులన్నీ ఎత్తేసి ఇక నీట్గానైతే ఊకేసింది అనమాట మా అమ్మ. అంటే మా అమ్మ ఒక్కతే ఏమి ఎత్తలేదు, మేము అందరం ఎత్తినాం. కానీ మా అమ్మ నీట్గా ఊకేసింది తర్వాత.
మా అక్క దగ్గర కూడా లేదు.
అందుకే చీపురు ఆన్నేసేసి ఇక వాకిలు ఊకని కానీ బయటకైతే వెళ్ళిపోయింది మా అమ్మ. ఇక మా వాళ్ళందరినీ మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నా. మా అన్ననైతే హాయ్ చెప్తుండు, మా వదిననేమో కందులు నవ్వులుతుంది మంచిగా, మా అక్కనేమో హాయ్ చెప్పనగానే హాయ్ చెప్తుంది. తర్వాత లాస్ట్ ఏమో మా అమ్మని అయితే చూపిస్తా. ఈ వీడియోనైతే గింతే. ఈ వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.